First like and subscribe చేయండి. తర్వాత fish fry and colour rice ఉమాన్లో చేపను బాగా కడిగేయండి, కడిగి పెట్టుకోండి. తర్వాత ఎర్రగడ్డలు, క్యాప్సికమ్, కొత్తిమీర, తెల్లవాయి తీసుకోండి. తర్వాత బాగా సన్నగా కోసుకోండి. తర్వాత ఎసురు పెట్టేయండి అన్నానికి. చేప ఫ్రైకి రెడీ చేసుకోండి. కడిగి పెట్టిన దానికి మిరియాల పొడి అన్నీ వేసి మిక్స్ చేసి పెట్టుకోండి, ఉప్పు. ఓకే, తర్వాత నూనె వేసి మనం ఎర్రగడ్డలు కోసుకున్నాం కదా, దాన్ని వేసి బాగా కలపండి. తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత కొంచెం యాలకల పొడి, కొంచెం చెక్క లవంగాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పొడి వేసి బాగా మిక్స్ చేయండి. ఓకే, ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను మన ఇండియాలో దొరుకుతాయి శనగలు ఉంటాయి కదండి, లావు శనగలు, అవి ఉడకబెట్టుకొని అయినా చేసుకోండి, లేదంటే ఇక్కడ మాకు రెడీమేడ్ దొరుకుతాయి కాబట్టి నేను అలాగే వేసేసాను, చేసుకున్నాను. బాక్స్ మీకు అదే అన్నమాట. తర్వాత ఇలా వేసేసి కొంచెం టమాటా సాస్ వేసి చేయండి. టమాటా లేకపోతే టమాటా అయినా వేసుకోండి, సాస్ లేకపోతే. ఓకే, ఇలా మిక్స్ చేసేసి కొన్ని వాటర్ వేస్తే ఇలా ఉడకబెడితే ఇలా వస్తుంది. దాన్ని పక్కన పెడదాం. మళ్ళీ చేప ఫ్రైకి రెడీ చేసుకుందాం. చేప నూనె వేసి వేడి అయినాక చేపకి ఇలా వేసేయాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి, అన్నము చేప ఫ్రై రెడీ. అన్నం తీసుకున్న తర్వాత ఇలా అన్నం వేసి తర్వాత మనం చేసుకున్నాం కదా శనగలది, ఎర్రగడ్డది, అది మిక్స్ చేసేయాలి.
కలర్ రైస్ అంతే, రెడీ అయిపోయింది. Thank you, thank you so much.